చెల్లి, మీరు ఏ హాస్టల్? మొన్న రాధిక అమ్మాయి చనిపోయింది కదా, ఏ హాస్టల్ అమ్మాయి? ఫోర్ అంటే అమ్మాయి, ఆ హాస్టల్ అమ్మాయి.
అయితే హాస్టల్ ఉండొచ్చు. నెంబర్ ఫోర్ మాది number one hostel.
మీరు ఏ హాస్టల్? Number one అంటే అదా?
అదిగో అది.
చని మీకు తెలిసి తెలిసిందా చనిపోయినట్టు అమ్మాయి?
మార్నింగ్ పేరెంట్స్ వచ్చారు సార్. మార్నింగ్ పేరెంట్స్కి పేరెంట్స్కి అప్పచెప్పిన తర్వాత వాళ్ళే హ్యాండ్ ఓవర్ చూసుకున్నారు సార్. అక్కడ నుంచి ఒక రోజు తగ్గిన తర్వాత ఊర్లో తీసుకెళ్లారు. ఊరికి మళ్ళీ బాగాలేనందున కేజెస్లో తీసుకెళ్లారు సార్. కేజెస్లో అమ్మాయి చనిపోయింది.
అరికట్టాలి, అరికట్టాలి,
ఆశ్రమంలో విద్యార్థి మరణాలు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
తక్షణమే హెల్త్ అసిస్టెంట్ నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
ఆశ్రమంలో విద్యార్థుల మరణాలు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి. హాస్టల్స్ లో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
హాస్టల్ విద్యార్థులకు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి చెకప్లు చేయాలి.
చేయాలి.
ప్రభుత్వ గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థుల మరణాలు నివారించి హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని గిరిజన సమాఖ్య జిల్లా కార్యదర్శి కూడ రాధాకృష్ణ, సీపీఐ పాడేరు మండల సహాయ కార్యదర్శి అమర్, ఏ.ఐ.ఎస్.ఎఫ్ పాడేరు మండల అధ్యక్షులు సంజు, ఏ.ఐ.వై.ఎఫ్ జిల్లా కార్యదర్శి మువ్వల లక్ష్మణ్ డిమాండ్ చేశారు. పాడేరులో మూడు రోజుల వ్యవధిలో ముగ్గురు ఇంటర్ విద్యార్థులు అనారోగ్యంతో చనిపోయారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ సిఈసి ద్వితీయ సంవత్సరం చదువుతున్న రాధిక ఈ నెల రెండవ తేదీన చికెన్ సెలిమియాతో మృతి చెందగా, అదే కళాశాలలో సిఈసి మొదటి సంవత్సరం చదువుతున్న మోహిని కడుపు నొప్పితో గురువారం మృతి చెందింది. వీరిరువురు పాడేరు ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. అదేవిధంగా మదర్ వొకేషనల్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న వి చంటిబాబు శరీరం ఉబ్బిపోయి మూడవ తేదీన చనిపోవడంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. గురువారం సాయంత్రం పాడేరు ఉమెన్స్ హాస్టల్ సందర్శించి సహచర విద్యార్థినుల వద్ద వివరాలు సేకరించారు.
గిరిజన ప్రాంతంలో జిల్లాలు ఏర్పాటైన తర్వాత నుంచి పాడేరు హెడ్ క్వార్టర్లోనే జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉంది. కానీ ఈరోజు జిల్లా కేంద్రం ఉన్నప్పటికీ కూడా ఈరోజు విద్యార్థుల సంక్షేమం కోసం, బాగోగుల కోసం, విద్యార్థుల కోసం ఎక్కడ కూడా పర్యటించినటువంటి పరిస్థితి జిల్లా అధికారులు లేరు. విద్యార్థులు చనిపోతున్నా కూడా వాటి మీద కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏదో ప్రభుత్వ సలహాదారులు అని చెప్పేసి, లేదంటే గిరిజన కార్పొరేషన్ అని చెప్పేసి మిగతా కార్పొరేషన్ల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు తప్ప గిరిజన విద్యార్థుల మరణాలు జరుగుతా ఉన్నా కూడా మరణాలు అరికట్టేందుకు కనీసం ఆ కార్పొరేషన్లకు లేదంటే ఆ సలహాదారులు కోట్లాది రూపాయలు ఇచ్చేటటువంటి డబ్బులు ఈరోజు గిరిజన విద్యార్థుల హెల్త్ అసిస్టెంట్లకు నియమించి వాళ్ళకి వేతనాలు ఇచ్చే నియమించి ఉంటే ఈరోజు విద్యార్థులు కనీసం ఒకరిద్దరు బతికి ఉండవలసిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజా ధనం దుర్వినియోగం చేస్తున్నారు తప్ప ఈరోజు గిరిజన విద్యార్థులు కాపాడేందుకు ఈరోజు హెల్త్ అసిస్టెంట్లు నియమించడం కోసం ఈరోజు ఐటీడీఏ అధికారులు, జిల్లా యంత్రాంగం లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కనీసం చొరవ తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి.
ఈ రెండు రోజుల కాలంలో ఇంటర్మీడియట్ విద్యార్థులు ముగ్గురు చనిపోవడం జరిగింది. చంటిబాబు అనే అబ్బాయి సే స్కూల్ హాస్టల్లో ఉంటూ Mother Teresa college junior college, అలానే రాధిక అనే అమ్మాయి, తర్వాత మోహిని అనే అమ్మాయి, ఈ ముగ్గురు విద్యార్థులు ఇంటర్మీడియట్ విద్యార్థులు నిన్న ఈ రెండు మూడు రోజుల కాలం వ్యవధిలోనే చనిపోవడం జరిగింది. గతంలో కూడా ఒక పది రోజుల కిందట హై స్కూల్ విద్యార్థి చనిపోయారు. ఇలాగా నెలలో ఖచ్చితంగా మూడు నాలుగు మంది విద్యార్థులు చనిపోతూనే ఉన్నారు. ఈ ఏజెన్సీలో మెడికల్ పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు అని చెప్పేసి అధికారులకి మేము పెద్ద ఎత్తున చెప్తానే ఉన్నాం. దీని మీద ఆందోళన కూడా చేశాం. ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్లు చేసేదానికి హెల్త్ అసిస్టెంట్లు నియమించండి. గతంలో ఉన్నారు వాళ్ళందరినీ కూడా తీసేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు హెల్త్ అసిస్టెంట్స్ లేకపోవడం వలన వీళ్ళకి ఎమర్జెన్సీ పీకల దాకా పరిస్థితి విషమించిన దాకా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేకపోవడం వలన ఒక ఒక ఏదైనా అనారోగ్యాన్ని ముందస్తుగా గుర్తించలేనిటువంటి పరిస్థితి ఉండడం వలన విద్యార్థులు చనిపోతా ఉన్నారని చెప్పి పెద్ద స్థాయి అధికారులతో మేము చర్చించాము. దీని మీద విఫలంగా వివరించి చెప్పాం, హెల్త్ అసిస్టెంట్ నియమించండి అని చెప్పాం. దానికి ఆ విధంగా మేము పోరాటాలు చేసినందుకు మా మీద కేసులు పడ్డాయి తప్ప ఈ సమస్య మాత్రం పరిష్కార దిశగా ఈ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఇంకొకటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చాలా బలంగా చెప్తున్నాం. మీరు నాడు నేడు పేరుతో కోట్లాది రూపాయలు ప్రచారాలకి రంగులద్దారు. ఆ రంగులద్దిన దాంట్లో కొంత నిధులన్నా సరే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మెడికల్కి సంబంధించి మీరు నిధులు కేటాయించుంటే దాదాపు ఈ ఈ రెండు ఈ రెండేళ్ల కాలంలో ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులు చనిపోయారు. వాళ్ళ ప్రాణాలు కోల్పోకుండా కాపాడుకునేటటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం. ఇప్పటికైనా మీరు ప్రచార ఆర్భాటాలకి పెట్టేటటువంటి డబ్బులు ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ మీద, వైద్య సదుపాయాలకి, మెడిసిన్స్కి, హెల్త్ చెకప్స్కి, అలానే హెల్త్ అసిస్టెంట్ నియమించుకుంటే వాళ్ళకి జీతాలకి ఖర్చు పెట్టుంటే విద్యార్థులు భవిష్యత్తు బాగుంటుందని చెప్పి సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. తక్షణమే బేషరతుగా అధికారులు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి హెల్త్ ఎమర్జెన్సీగా ఎక్కడికక్కడ ప్రతి హాస్టల్లో కూడా హెల్త్ చెకప్లు చేసేదానికి మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
రాధిక అమ్మాయి చనిపోయింది కదా, మీ ఫ్రెండ్ అయినా?
అవును సార్.
ఎట్లా జరిగింది నేను చెప్తున్నాను.
అంటే ఆ రోజు నైటు దగ్గుతూ ఉంటే బ్లడ్ వచ్చిందంట. అలా మేడం గారికి ఇన్ఫార్మ్ చేస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు. అక్కడ తీసుకెళ్ళి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చారు. అక్కడ అన్ని టెస్టులు చేసి డిశ్చార్జ్ చేసి ఇంటికి వెళ్ళిపోమన్నారంట. వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ ఒంటి గంటకి మళ్ళీ సీరియస్ అవుతే ఈదులపాలెం హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అక్కడ నుండి వాళ్ళేమొచ్చి పాడేరు తీసుకెళ్ళమన్నారంట. వాళ్ళు పాడేరు తీసుకొస్తే వాళ్ళు వైజాగ్ తీసుకెళ్ళమన్నారు. అక్కడ వెళ్ళి మూడు రోజులు ఉండారు. ఉండింది, బాగానే ఉండింది, సీరియస్గా ఉంది అని చెప్పారు. తర్వాత ఫస్ట్ తారీఖు మూడు గంటలకు చనిపోయిందని చెప్పి.
ఆశ్రమ హాస్టల్స్లో దాదాపు గత ఏడాది నుండి ఈ ఏడాది వరకు ఆ ముప్పై ఐదు వరకు విద్యార్థులు మరణిస్తున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో ఉంది. విద్యార్థులు వరుసగా చనిపోతున్నా కూడా ఐటీడీఏ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ కనీసం స్పందించకపోవడం చాలా దుర్మార్గం. గత గత నెల డిసెంబర్లో రాధిక అనే అమ్మాయి సికిల్ సెల్ ఎనీమియా వ్యాధితో బాధపడుతూ విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతూ రెండవ తేదీన మరణించ మరణించడం అనేది జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈరోజు నాలుగవ తేదీ మోహిని అనే అమ్మాయి ప్రభుత్వ జూనియర్ కాలేజులో చదువుతున్నటువంటి ఫస్ట్ ఇయర్ అమ్మాయి ఈరోజు చనిపోయింది. ఈరోజు గిరిజన విద్యార్థులు వరుసగా దాదాపు ముప్పై ఐదుకు పైగా విద్యార్థులు చనిపోతున్నా కూడా కనీసం విద్యార్థులు ఎందుకోసం చనిపోతున్నారు, ఏంటి కారణం అనేది కనీసం విచారణ జరిపించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో దాపురించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గిరిజన విద్యార్థులు గిరిజనులు కాబట్టి అధికారులు కనీసం స్పందించకపోవడము ఇది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే, గిరిజన విద్యార్థులు కాబట్టి వాళ్ళు చనిపోతే చనిపోనన్న ఆలోచనతో విద్యార్థులు అంటే ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అయితే, ఇంత ఘోరం మైదాన ప్రాంతంలో ఒక విద్యార్థి చనిపోతే ఎన్నో ఆందోళనలు చేసే పరిస్థితి ఉంది. కానీ గిరిజన ప్రాంతంలో విద్యార్థులు చనిపోతున్నా కూడా కనీసం దీని మీద పట్టించుకోకపోవడం ఇంతకన్నా దుర్మార్గం ఇంకెక్కడ ఉండే పరిస్థితి ఉండదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గిరిజన సంక్షేమ ఆశ్రమ హాస్టల్స్లో హెల్త్ అసిస్టెంట్లు తక్షణమే నియమించండి, విద్యార్థుల మరణాలు అరికట్టాలని చెప్పి దాదాపు నలభై మూడు రోజులు నిరాహార దీక్ష చేస్తే మా కేసులు తప్ప ఈరోజు సంక్షేమ హాస్టల్స్లో ఈరోజు హెల్త్ అసిస్టెంట్లు నియమించినటువంటి పరిస్థితి లేదు. మేము ఈరోజు కేసుల్లో ఇరుక్కొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప ఈరోజు విద్యార్థులు బతికించే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆ చొరవ తీసుకునే పరిస్థితిలో ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి కనిపించే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు గిరిజన విద్యార్థులు చదువులు చదివించాలంటే కూడా భయంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గిరిజన విద్యార్థులు సంక్షేమ హాస్టల్స్లో విద్యార్థులు చదివించడానికి పంపించాలంటే తల్లిదండ్రులు భయ భయపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు సంక్షేమ హాస్టల్స్ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు మా విద్యార్థులు మేము ఎలా చదివించుకోవాలి, విద్యార్థులు ఆశ్రమాల్లో వెళ్తుంటే చనిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఫుడ్ పరిస్థితి బాగలేదు, లేదంటే అక్కడ పర్యా విద్యార్థులపై పర్యవేక్షణ పరిస్థితి బాగలేదని చెప్పేసి విద్యార్థులు తల్లిదండ్రులు మొత్తుకుంటున్న పరిస్థితి ఉంది. లేదు విద్యార్థి సంఘాలు ఆశ్రమాలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వెళ్ళే టైంలో విద్యార్థి సంఘాలను కూడా అనుమతించే పరిస్థితులలో ఈరోజు జిల్లా అధికారులు కానీ ఐటీడీఏ అధికారులు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి మేము కూడా చెప్తా ఉన్నాం, విద్యార్థి మరణాలను తక్షణం అరికట్టాలి. అరికట్టేదానికి ప్రత్యామ్నాయ మార్గము ఐటీడీఏ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ లేదంటే ప్రభుత్వం కానీ చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థులతో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఈ సందర్భంగా మేము సిద్ధపడుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.